ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిస్యమస్యపదాంబుజయుగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీభాష్యం గురించి అనుసంధానం, రామానుజ భగవద్ రామానుజులు అనుగ్రహించిన శ్రీభాష్యం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. విషయం ఈ నాలుగు అధ్యాయములుగాను పదహారు పాదములుగాను నూట యాభై ఆరు అధికరణములుగా విభజించబడింది. ఐదు వందల నలభై సూత్రములతో కూడింది. దీనిలో మొదటి అధ్యాయముకు సమన్వయాధ్యాయమని, రెండవ అధ్యాయమునకు అవిరోధాధ్యాయమని, మూడవ అధ్యాయమునకు సాధనాధ్యాయమని, నాలుగవ అధ్యాయమునకు ఫలాధ్యాయమని వ్యవహారం ఉంది. ఇందులో ప్రతి అధ్యాయంలో నాలుగు పాదములు ఉన్నవి. దీనిలోని ప్రథమాధ్యాయం మొదటి పాదమునకు అయోగవ్య వచ్చేదక పాదమని, రెండవ పాదమునకు అన్యయోగ వ్యవచ్ఛేదక పాదమని, మూడవ పాదమును సృష్టజీవాదిలింగ పాదమని, నాలుగవ పాదము పాదమునకు సృష్టతర జీవాదిలింగ పాదమని పేర్లున్నవి. ఇక ద్వితీయ అధ్యాయం మొదటి పాదము స్మృతి పాదము, రెండవ పాదముకు తర్కపాదమని, మూడవ పాదమునకు వియత్పాదమని, నాలుగవ పాదమునకు ప్రాణపాదమని పేర్లు కలవు. తృతీయ అధ్యాయం మొదటి పాదము జీవదోష పాదమని, రెండవ పాదము ఉభయలింగ పాదమని, మూడవ పాదము గుణోపసంహార పాదమని, నాలుగవ పాదము అంగపాదమని వ్యవహారం. చతుర్థ అధ్యాయం మొదటి పాదము ఆవృత్తి పాదమని, రెండవ పాదమును ఉక్రాంతి పాదమని, మూడవ పాదమును గతిపాదమని, నాలుగవ పాదమునకు ముక్తి ప్ర పాదమని పాదమనే ప్రసిద్ధి కలదు. ఈ విషయమున శృతి ప్రకాశాది వ్యాఖ్యానము చూడవచ్చు. సకల వేదాంత వాక్యములు పరబ్రహ్మ యందు సమన్వయపరిచినారు. కావున ప్రథమాధ్యాయమునకు సమన్వయాధికారం అనే పేరు. ఈ ప్రథమాధ్యాయ ప్రథమ పాదమున సర్వజ్ఞత్వ సత్య సంకల్ప వారి అపరిమితోధారణ గుణములచే తనకంటే ఇతరములైన చేతనాచేతనముల కన్నా విలక్షణైన పరమ బ్రహ్మ పురుషోత్తముడు శ్రీమన్నారాయణుని వేదాంత వాక్య ప్రతిపాదించున్నవని తెలియజేయబడింది. రెండు మూడు నాలుగు పాదములను అస్పష్ట స్పష్ట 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 జీవలింగములైన వాక్యములచే ప్రతిపాదించబడిన కళ్యాణ గుణాకరుడు పరబ్రహ్మ ఏమనని నిరూపించబడింది. ఇక రెండవ అధ్యాయం మొదటి పాదం కపిలాదుల స్మృతులచే ప్రతిపాదింపబడి ప్రధానమని పిలువబడే ప్రకృతి జగత్కారణం కాదని నిరాకరించబడింది. రెండవ పాదం నా పరమాణువులు జగత్తు కారణమని వైశేషికుల మతం, బౌద్ధులైన సౌగత సౌతాంత్రిక యోగాచార మాధ్యమికుల మతములు, జైనులు, వేదబాహ్యులైన కాపాలు, కళ ముఖ పాశుపత శైవులు మతములు నిరాక నిరాకరించబడి అట్లే పాంచరాత్రం కూడా వేదవిరుద్ధము, అప్రమాణికమును, శంకను నిరాకరించి ఉన్నారు. మూడవ పాదమున వేదాంతమునందు ఆక్షేపమును సమాధానము చెప్పబడింది. ఆకాశవాదులు ఆకాశాదులు ఉత్పత్తిని జీవుల ఉత్పత్తి చేసే చెప్పే శృతివాక్యములు చక్కగా పరిశీలించబడినాయి. జ్ఞానము, కర్తృత్వము స్వభావంగా కలిగి ఉండే జీవుని స్వరూపము, ఆ జీవులు అనేకులు, ఆ జీవకర్తృత్వము భగవానుని ఆధీనమని శృతులను అనుసరించి నిరూపించబడింది. నాలుగవ పాదము జీవన ఉపకరణములైన ఇంద్రియములకు ప్రాణములకు ఉత్పత్తి పరబ్రహ్మనందే నుండే అని చెప్పబడింది. దీన్ని ప్రతిపాదించే శృతి వాక్యములు చక్కగా పరిశీలించినారు. ఈ విధంగా మొదటి రెండు అధ్యాయాల్లో ఉన్న ఎనిమిది పాదములచే బ్రహ్మస్వరూపం నిరూపించబడింది. ఇక తృతీయ అధ్యాయమున పరబ్రహ్మం చేరుటకు ఉపాయములు చెప్పబడు భగవాన్ ఉపాసనా విధానములు చెప్పి ఉన్నారు. దీనిలోని మొదటి పాదములో ఈ లోకము నుండి మరి ఒక లోకమును లోకమునకు, ఒక దేహము నుండి ఇంకొక దేహమునకు వెళ్ళే జీవునికి ఉన్న జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, మూర్ఛ రూపాలైన అవస్థలు చెప్పబడినాయి. రెండవ పాదంలో భగవంతుని దోషము లేకపోవుట, కళ్యాణ గుణములుండుట అనేవి ఉండవని, నీకలహేయ పరిచనీక కళ్యాణైకతానత్వము, ప్రాకృతికమైన కర్మ సంబంధమును కలిగిన సత్వ రజోస్తమో గుణము లేకుంటాను, అపహత పాప పాప పాపత్వము అను రెండు ధర్మములు వివరించబడి, ఇంకను పరబ్రహ్మతో సమానమైన కానీ అధికులైన వారు కానీ ఎవరు లేరని, పరమ పురుషుని పొందుటయే పరమ పురుషార్థములు ముక్తి అని చెప్పబడింది. ఇక మూడు పాదములు సద్విద్య, భూమ విద్య, దహర విద్య, ఉపనికో ఉపకోసల విద్య, శాండిల్య విద్య, వైశ్వానర విద్య, ఆనందమయ విద్య, అక్షర విద్య, అక్షర విద్య, ఉద్గీత విద్య, ప్రతర్దన విద్య, నాచికేతన విద్య మొదలైన బ్రహ్మ విద్యలచే చేయబడు ఉపాసకుల బ్రహ్మప్రాప్తి ఫలమని నిరూపించబడింది. నాలుగవ పాదమున కర్మజ్ఞానములకు అంగాంగీభావం వివరించబడింది. ఈ ఇక చతుర్థాధ్యాయం మొదటి పాదమున విద్యాస్వరూపం విశోధనపూర్వకంగా బ్రహ్మ విద్య ఫలం ముక్తి అని ప్రతిపాదింపబడిన బ్రహ్మ విద్యోపాసన వల్ల జీవనం ప్రారంభ సంచిత కర్మ విద్యామహత్యం చేత నశించునని, బ్రహ్మ విద్యోపాసన తర్వాత చేసిన పుణ్యపాప రూపమైన కర్మల్లో పుణ్యము మృత్యుని స్నేహితులను, పాపము ముక్తిని శత్రువులను చేరునని నిరూపించబడింది. ఇక రెండవ పాదం ముక్తిని పొందు జీవుని ఉత్క్రమణ ప్రకారం దక్షిణాయన ఉత్తరాయణంలో మరణించినప్పుడు వచ్చు ఫలమును వివరించున్నారు. ఇక మూడవ పాదములో బ్రహ్మోపాసకుడైన జీవుడు తన దేహమును వదిలిన తర్వాత బ్రహ్మలోకమును పొందు మార్గమును, ఆ మార్గము ఆయా లోకముల అధిపతులను అక్షరాది అతి వాహికుల వలన ఊర్ధ్వలోక ప్రాప్తి, కర్మ సంబంధం వల్ల కలుగు సంసారముకు తిరిగి రాకుండా అనబడు అపునరావృత్తి జగత్తును సృష్టించు శక్తి తప్ప మిగిలిన ముక్త ఐశ్వర్యమును బ్రహ్మానందానుభవమును వివరించున్నారు. ఆ విధముగా బ్రహ్మసూత్రంలో ఈ శారీరక మీమాంస శాస్త్రం బాదరాయణులు వేద వేద వేదాంత వేద్యుడైన పరమపురుషుని స్వరూప రూప గుణ విభూతి ఐశ్వర్యం వివరించి ముముక్షు జనములకు మహోపకారం చేస్తున్నారు. ఈ శారీరక మీమాంస శాస్త్రమునకు భగవద్ రామానుజులు శ్రీభాష్య వ్యాఖ్యానం రచించి వేద వేదాంత వేద్యుడైన పరమపురుషా పురుషుడు శ్రీమన్నారాయణను విశిష్టాద్వైత సిద్ధాంతమును స్థిరపరిచి తత్వ యథాత్మజ్ఞానం కృపజేసినారు. సదేవ సౌమ్య యథమగ్ర ఆసీత్ ఏకమేవ ద్వితీయమైన చాందోగ్య శృతి సృష్టికి పూర్వం పరబ్రహ్మ ఒకటే ఉండనని తెలియచున్నది. తదయక్షత బహుశ్యాం ప్రజాయే అనో చాందోగ్యవశం బట్టి పరబ్రహ్మయే తన సంకల్ప శక్తిచే ఈ ప్రపంచ రూపమును ధరించునని వివరించున్నది. యతో వాయుమాని భూతాని జాయంతే యత్ ప్రయంతి అభిసంసయంతి తద్విధి జ్ఞానస్య తద్బ్రహ్మేతి అని తైత్రీకం వాక్యం పరబ్రహ్మమనగా జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణమైందని ప్రతిపాదించున్నది. సృష్టికి ముందు జగత్తుకంతా ఆశ్రయమైన పరబ్రహ్మము, సృష్టి సృష్టి అంతరము జగతా జగదంతర్యాముగా ఉన్న పరబ్రహ్మము రెండూ ఒకటేనని ఉపనిషద్గమ్యమైన సిద్ధాంతం. చిత్ అచిత్ ఈశ్వరుడను మూడు తత్వములు శాశ్వతములు. స్వస్తి. జయ శ్రీరామ్.